రారా పోదాం రారా పోదాం స్కూలు పిలుస్తున్నది, ఆడుకుందాం చదువుకుందాం దోస్తు రమ్మంటున్నది. రారా పోదాం రారా పోదాం స్కూలు పిలుస్తున్నది.
హాయ్ ఫ్రెండ్స్, మాది గ్రామం ఎల్లంపేట్. మేము ఎంపీపీఎస్ ఎల్లంపేట్ స్కూల్లో చదువుకుంటాము. మేము రోజు చక్కగా తయారై బడికి వెళ్తాము. ఉదయం తొమ్మిది గంటలకు వెళ్తాము. ప్రార్థన సమయంలో ప్రార్థన చేసి క్లాస్లోకి వెళ్తాము. తరగతిలో మా టీచర్ చెప్పిన పాఠాలు చక్కగా వింటాము.
ట ఆట ఊ డ ఊడ. A B C D dancing, A B C D dancing time, E F G H hopping time, I J K L learning time, M N O P.
మధ్యాహ్నం భోజనం అందరం కలిసి చేస్తాము. అక్కడి భోజనం చాలా రుచిగా ఉంటుంది. మరలా తిరిగి క్లాస్లోకి వెళ్తాము వెళ్తాము. సాయం.
ఏది పొడవు ఏది లావు, ఏది ఎక్కువ ఏది తక్కువ, ఎన్ని ఎన్ని మొత్తం ఎన్ని, ఏది ముందు ఏది వెనుక, ఆకారాలు పేర్చుతాం మేం, సంఖ్యలన్నీ నేర్చుతాం, కూడమంటే కూడుతాం మేం, పంచమంటే పంచుతాం, తీసివేత చేస్తాము మేం, హెచ్చవేత చేస్తాము, ఇంత బయట ఎక్కడైనా లెక్క అప్పచెప్తాము. రారా పోదాం రారా పోదాం స్కూలు పిలుస్తున్నది, ఆడుకుందాం చదువుకుందాం దోస్తు రమ్మంటున్నది.
తిను. ఒకటి ఒకటి రెండురా, నువ్వు నాకు ఫ్రెండురా, ఆడుకుంటూ పాడుకుంటూ చదువుకోవచ్చురా, చదువుకుంటూ ఒక్కో మెట్టు పైకి చేరవచ్చురా, చందమామనైన మీరు అందుకోవచ్చురా.
పువ్వులాగా నవ్వుతాం మేం, చెట్టులాగా ఎదుగుతాం, ఉడతలాగా కదులుతాం మేం, పిట్టలాగా ఎగురుతాం, మబ్బులాగా తిరుగుతాం మేం, చినుకులాగా జారుతాం, వాగులాగా పారుతాం, మేం చేపలాగా తుళ్ళుతాం. రారా పోదాం రారా పోదాం స్కూలు పిలుస్తున్నది, ఆడుకుందాం చదువుకుందాం దోస్తు రమ్మంటున్నది. రారా పోదాం రారా పోదాం స్కూలు పిలుస్తున్నది, ఆడుకుందాం చదువుకుందాం దోస్తు రమ్మంటున్నది.
ఆ ట ఆట, ఊ డ ఊడ.